హే అండి, welcome to Lavanya randoms. ఇవాళ వచ్చేసాము మనము సంకీర్తన స్టూడియోస్కి. వీళ్ళది boutique. బొటీక్లో అన్ని customised పిల్లల dresses క్యూట్గా డిజైన్ చేశారు. వీటిలో మనకి పట్టు లంగాలు అనమాట. కమింగ్ శ్రావణ మాసానికి క్యూట్ క్యూట్గా ఉండేటువంటి లెహెంగా సెట్స్ అవన్నీ డిజైన్ చేశారండి. ప్రైస్ రేంజ్ కూడా అదంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం video లోనే, మీరు video చూడొచ్చు. చాలామంది video చూడకుండానే మాకు ఇంకా ఇంకా డీటెయిల్స్ అనో లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అడుగుతున్నారండి. అట్లా ఏమొద్దు, ఫస్ట్లీ అయితే క్లియర్గా చూడండి. మంచి డిజైన్స్ ఉన్నాయి. వీటిలో లాంగ్ frocks కూడా విత్ కోట్ మోడల్స్, మనకి ఏవైతే ఆన్లైన్లో మీరు పింట్రెస్ట్లో చూసుంటారు కదా, ఆ వెరైటీ అంతా వీళ్ళు ఫ్యాబ్రిక్లో డిజైన్ చేస్తున్నారు. సో చూడండి, పిల్లలకి ఏజ్ మెన్షన్ చేసి ఆర్డర్ చేసుకోండి, because age matters. పిల్లల దాంట్లో అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా ఉండదు. క్లియర్గా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని తీసుకోండి. నెంబర్ స్క్రీన్ మీద ఇస్తున్నాను, ఆ నెంబర్కి మీకు కావాల్సిన వెరైటీని పంపించండి, తర్వాత ఆర్డర్ చేసుకోవచ్చు.
నమస్తే friends, welcome to Sankeerthana studio. ఈ రోజు నేను మీకు సంకీర్తన స్టూడియోలో adults lehengas and kids long frocks and lehengas చూపిస్తున్నానండి. ముందుగా నేను వేసుకున్న డ్రెస్ చూపిస్తాను. ఇది చాలా trending లో ఉన్న టిష్యూ శారీ ఉంది కదండి, శారీని లెహంగాగా కన్వర్ట్ చేసాం మనం. ఒకసారి ప్లీట్స్ చూడండి, హాఫ్ హాఫ్ ఇంచ్ ప్లీట్స్ తో స్టిచ్ చేసామండి. ఇలా కనుక మనం ఇంత పర్ఫెక్ట్ గా స్టిచ్ చేయాలంటే హోల్ డే పడుతుంది అనండి. తర్వాత ఒకసారి బ్లౌజ్ latest trending లో ఉన్న బ్లౌజ్ ని బ్లౌజ్ లా డిజైన్ చేసామండి. ఒకసారి ఇక్కడ చూడండి, ఎలాంటి బబుల్స్ కానీ ఏమీ ఉండవు, ఎంత పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉందో. మన దగ్గర ఎక్స్పర్ట్ మాస్టర్స్ చాలా ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు ఉన్నారు అండి. ఫిట్టింగ్ చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది. దీనికి టిష్యూ లెహంగా టిష్యూ దుప్పట్టతో పేరప్ చేసామండి. ఇది డయబుల్ దుప్పట్ట. అండ్ ముందుగా మనం చిన్నపిల్లల ఈ డ్రెస్ వచ్చేసి three to four years kids కి డిజైన్ చేసాము అనండి. నియాన్ గ్రీన్ కలర్ లో చాలా బాగుంది కదండి కలర్ ఇది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి కాస్మోస్ సిల్క్ అండి. ఈ ఫ్యాబ్రిక్ కింద డౌన్ పార్ట్ వచ్చేసి two layers cut work scallop border వచ్చేసిందండి. ప్రతి లెహంగాకి, ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్రతి లెహంగాకి కూడా ఇలా మనము కాటన్ కాటన్ లైనింగ్ యూస్ చేస్తామండి. అండ్ ప్రతి అవుట్ఫిట్ కి కూడా ఇలా ఎక్స్ట్రా మార్జిన్స్ ఉంటుంది, మీరు అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి two thousand three hundred plus shipping అండి. ఇప్పుడు చాలా most trending లో ఉన్న ఫ్యాబ్రిక్ కదా అండి ఇది. ఇది కూడా three to four years kid కి డిజైన్ చేసాము మనం. తీసుకు ఇప్పుడు ఇక్కడ చూపించబోయే ప్రతి లెహంగా కూడా టూ మీటర్స్ ఫ్లేర్ యూజ్ చేసామండి. బయట మార్కెట్ లో మాత్రం one meter one and half meter use చేస్తారండి. మనం మాత్రం two meters flare flare use చేసాము. ఒకసారి దీనికి కింద కట్ వర్క్ స్కాలప్ బార్డర్ కూడా వచ్చేసిందండి ఇది. అండ్ షోల్డర్ పార్ట్స్ వచ్చేసి ఇలా కట్ వర్క్ ఇచ్చాము. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఈ డ్రెస్ కూడా. దీని కాస్ట్ వచ్చేసి twenty five hundred plus shipping. ఇది వచ్చేసి gold క్రష్ ఫ్యాబ్రిక్ అండి. చాలా trending లో ఉంది కదా పర్పుల్ కలర్. కింద డౌన్ పార్ట్ వచ్చేసి ఇలా పికాక్స్ వచ్చాయి. ఇందులో మనకి ట్వెల్వ్ కలర్స్ చార్ట్స్ అవైలబుల్ లో ఉన్నాయండి. ఈ dresses వచ్చి ప్రిన్సెస్ మోడల్ లో డిజైన్ చేసాము. దీనికి ఇది అడిషనల్ గా యాడ్ చేసుకోవచ్చు. అసలు ఈ dresses అన్ని ఎలా ఉన్నాయో వేసుకుంటే చూడడానికి మేము మోడల్ షూట్ కూడా చేసాము. ఇన్స్టాగ్రామ్ లింక్ కింద డిస్క్రిప్షన్ డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాము, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఇందులో ఇదంతా కూడా అప్లిక్ వర్క్ అండి. ఇందులో టూ డిజైన్స్ ఉన్నాయి, ఒకటి ఫ్లవర్ డిజైన్ ఉంది అండ్ ఇది ఒకటి పికాక్ డిజైన్ కూడా ఉంది. ఒకసారి ఇన్స్టాగ్రామ్ చెక్ చేయండి అండి ఎలా ఉన్నాయో dresses చూడటానికి. ఈజీగా ఉంది అండి ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఫ్యాబ్రిక్ వచ్చేసి కాస్మోస్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఇది. బార్డర్ వచ్చేసి అంతా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. ఒకసారి ప్లీట్స్ చూడండి, ఎంత చిన్న చిన్న మన మాస్టర్ చాలా పర్ఫెక్ట్ గా చిన్న చిన్న ప్లీట్స్ పెట్టారండి దీనికి. దీనికి ఇలా కాలర్ నెక్ ఇచ్చేసామండి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ మనం చేసిన ఎంబ్రాయిడరీ అండి ఇది. ఒకసారి చూడండి, టూ మీటర్స్ ఫ్లేర్ యూజ్ చేసాము దీనికి కూడా. ప్రైస్ వచ్చేసి twenty eight hundred plus shipping అండి ఇది. ఇది వచ్చేసి ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి ఇది. దీన్ని వచ్చేసి మనం కలంకారీ డోలా సిల్క్ కలంకారీ ఫ్యాబ్రిక్ తో ఇలా చిన్న చిన్న ప్లీట్స్ పెట్టేసాము. బార్డర్ అంతా కూడా ఇలా స్కాలప్ వర్క్ అటాచ్ చేసామండి. దీనికి ఈ ఒక్క డ్రెస్ స్టిచ్ చేయడానికి హోల్ డే పడుతుందండి మన మాస్టర్, బట్ చాలా ఓపికగా స్టిచ్ చేశారు ఇది. దీని ప్రైస్ వచ్చేసి thirty five hundred plus shipping. మీరు పింట్రెస్ట్ లో చూసినా కూడా ఈ మోడల్ అయితే అస్సలు దొరకదు అండి. అలా డిజైన్ చేసాము మనము ఈ అవుట్ఫిట్ ని. కలంకారీ డోలా సిల్క్ కలంకారీ ఫ్యాబ్రిక్ తో ఇలా పేరప్ చేసాము. పర్పుల్ కలర్ బ్లౌజ్ తీసుకున్నామండి దీనికి. మగ్గం వర్క్ పైన అంతా ఒక చిన్న బంచ్ మగ్గం వర్క్ యాడ్ చేసాము. ఈ ఫ్రిల్స్ అంతా కూడా చూడండి, అన్ని చాలా పర్ఫెక్ట్ గా ఒకేలాగా ఎంత బాగా వచ్చాయో ఒకసారి చూడండి దీన్ని. అండ్ దీని ప్రైస్ వచ్చేసి thirty five hundred plus shipping. ఇది వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. టిష్యూ ఫ్యాబ్రిక్ పైన దామన్ వర్క్ వచ్చిందండి దీనిపైన. ఈ లెహంగాని మనం వెల్వెట్ ఫ్యాబ్రిక్ పైన మగ్గం వర్క్ చేసి పేరప్ చేసామండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఇది. ఈ లెహంగా అయినా కాదు, ఇప్పుడు నేను చూపించే ప్రతి ఒక్క లెహంగాని ఎలా ఏ సైజ్ కైనా కూడా కస్టమైజేషన్ చేయొచ్చండి. దీని ప్రైస్ వచ్చేసి thirty five hundred plus shipping. ఇది బ్రైట్ కలర్ కాంబినేషన్ అండి. ఎలాంటి కాంప్లెక్షన్ ఉన్న వాళ్ళకైనా సరే చాలా పర్ఫెక్ట్ గా సింక్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి సెమీ కంచిపట్టు లెహంగా అండి. ఇది అంతా కూడా బాక్స్ ప్రింటింగ్ తో స్టిచ్ చేసామండి. ఇది బాక్స్ ప్రింటింగ్ చూడండి ఎంత నీట్ గా ఉందో. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా all all over the blouse ఇలా చిన్న చిన్న బుటీస్ ఇచ్చాము. హ్యాండ్స్ వచ్చేసి ఇలా పఫ్ హ్యాండ్స్ వచ్చాయండి. అండ్ స్లీవ్స్ కింద లైక్ ఇలా చిన్న చిన్న బూటీస్ వచ్చాము. ఇక్కడ కూడా ఆర్డర్ ఆన్ ఆర్డర్ ఎన్ని పీసెస్ అయినా కూడా మనం ఇవి ప్రిపేర్ చేయొచ్చండి. దీని కాస్ట్ వచ్చేసి thirty five hundred plus shipping. ఇది వచ్చేసి బనారసి ఫ్యాబ్రిక్ అండి. ఈ బనారసి ఫ్యాబ్రిక్ పైన మొత్తం పికాక్ వర్క్స్ తో హైలైట్ చేసామండి. స్కాలప్ బార్డర్ వచ్చేసింది దీనికి. బ్లౌజ్ వచ్చేసి ఇలా టిష్యూ టిష్యూ బ్లౌజ్ తో పేరప్ చేసాము మనము. ఇక్కడ కూడా చాలా డిఫరెంట్ గా స్టిచ్ చేపించామండి. ఇది వచ్చేసి ప్లీట్స్ అన్ని కూడా ఓవర్ ల్యాప్ ఇచ్చేసి ఈ టూ సైడ్స్ వచ్చేసి కూడా మనకి ఇలా ఫ్రిల్స్ వచ్చేసాయి. బ్లౌజ్ అంతా కూడా సేమ్ లైక్ ఇక్కడ ఉన్న థీమ్ ని తీసుకొని ఇక్కడ మనం మగ్గం వర్క్ చేపించామండి. హ్యాండ్స్ వచ్చేసి స్లీవ్లెస్ ఇచ్చేసాము దీనికి. దీని కాస్ట్ వచ్చేసి thirty five hundred plus shipping. ఏ ఏజ్ వాళ్ళకైనా మనం ఇది కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మీకు నచ్చిన డిజైన్ ని కూడా మీరు తీసుకోవచ్చు. ఇది వచ్చేసి డోలా సిల్క్ కలంకారీ ఫ్యాబ్రిక్ అండి. ఆల్ ఓవర్ the fabric అంతా కూడా థ్రెడ్ వర్క్ తో హైలైట్ చేశారు. దీన్ని మనం ఆరెంజ్ కలర్ చాలా trending లో ఉంది కదండి, ఆరెంజ్ కలర్ బ్లౌజ్ తో పేరప్ చేసాము. అండ్ ఇలా ఓవర్లాప్ మోడల్ లో మనం మగ్గం వర్క్ చేపించామండి. బ్లౌజ్ వచ్చేసి స్లీవ్లెస్ ఇచ్చాము. దీని కాస్ట్ వచ్చేసి thirty five hundred plus shipping. ఈ లెహంగా అయితే అండి వన్ ఆఫ్ my favourite అండి. Among all these dresses this is my favourite. ఎందుకు అని అంటే దీన్ని మనం ఇలా హ్యాండ్ వర్క్ హ్యాండ్ హైలైట్ చేసాము. దీన్ని హ్యాండ్ అంతా కూడా మగ్గం వర్క్ ఇచ్చేసాము. ఇలా త్రూ అవుట్ the hand వచ్చేస్తుంది. ఇది చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఒకసారి ప్లీట్స్ అన్ని చూడండి ఎంత నీట్ గా కనిపిస్తున్నాయో ఈ ప్లీట్స్ అన్ని కూడా. ఇది ఇది వచ్చేసి మంగళగిరి పట్టు ఫ్యాబ్రిక్ అండి. ఇది దాన్ని మనం ఇలా చిన్నగా ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న స్కాలప్ బార్డర్ ఇచ్చేసాము దీన్ని. అండ్ నెక్ పార్ట్ కూడా వచ్చేసి ఇంత చిన్న డీటెయిలింగ్ ఇచ్చేసాము మగ్గం వర్క్ తో. దీని ప్రైస్ వచ్చేసి four triple nine plus shipping. చాలా trending లో ఉన్న ప్యాటర్న్ అండి ఇది. అది కూడా మనం డిజైన్ చేసాము. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి కాస్మో సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఆల్ ఓవర్ the fabric ఇలా పికాక్స్ వచ్చేసాయి. లెహంగాకి కింద ఫ్రిల్స్ ఇచ్చామండి, నెట్ తో, నెట్ ఫ్యాబ్రిక్ తో ఫ్రిల్స్ స్టిచ్ చేపించాము. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనం ఇలా మగ్గం వర్క్ చేపించాము. కిందంతా చిన్న చిన్న ప్లీట్స్, హాఫ్ ఇంచ్ ప్లీట్స్ అండి. ఇంతకంటే చిన్న ప్లీట్స్ కావాలంటే కూడా మనం స్టిచ్ చేపించవచ్చు. ఇన్స్టాగ్రామ్ లింక్ వెళ్ళి చూడండి, ఇంకా ఇంతకంటే బ్యూటిఫుల్ గా స్టిచ్ చేసిన డ్రెస్ కూడా నేను అక్కడ అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. దాని దీని ప్రైస్ వచ్చేసి thirty five hundred plus shipping. చాలా హిట్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది టూ ఇన్ వన్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు మనం. ఇది లైక్ ఇలా ఫ్రాక్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ then blouse ఇలా కూడా పేరప్ చేసుకోవచ్చు. బ్లౌజ్ అంతా కూడా స్కాలప్ వర్క్ తో ఇలా బీడ్స్ వర్క్ తో బీడ్ బీడ్స్ వర్క్ ఇచ్చేసామండి. దీని కాస్ట్ వచ్చేసి thirty five hundred plus shipping. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి బనారసి ఫ్యాబ్రిక్ అండి. ప్లీట్స్ కూడా చూడండి ఎంత చిన్న చిన్నగా ఎంత నీట్ గా స్టిచ్ చేశారో. లెహంగా అండి చాలా చాలా trending లో ఉంది కదా ఇది. ఇది శారీని తీసుకొని మనం ఇక్కడ బార్డర్ అంతా కూడా మనం డిజైన్ చేపించామండి. ఇదంతా కూడా ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ చేపించాము. బ్లౌజ్ అండి, బ్లౌజ్ స్టిచ్ చేయడానికి చాలా టైం పడుతుంది. ఫ్రిల్స్ చూడండి అంత పర్ఫెక్ట్ గా వచ్చాయో ఇదంతా కూడాను. హ్యాండ్స్ కి కూడా ఇలా బార్డర్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసామండి. ఇక్కడ కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి కదా, ఈ ఫ్లవర్ అంతా కూడా మనం ఎంబ్రాయిడరీ చేపించామండి. శారీ పైన ఎంబ్రాయిడరీ చేపించి దాన్ని ఇలా డిజైన్ చేసాము అండి. ఇది ఎంబ్రాయిడరీ చేయడానికి అండ్ స్టిచ్ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది. ఆన్ ఆర్డర్ ఎన్ని పీసెస్ అయినా కూడా తీసుకోవచ్చు అండి. దీని కాస్ట్ వచ్చేసి fifty five hundred plus shipping. ఏ ఏజ్ వాళ్ళకైనా మనం డిజైన్ చేయొచ్చు అండి.
ఇలాంటి అవుట్ఫిట్స్ ని కస్టమైజేషన్ చేపించుకోవడానికి రీచ్ అస్ ఆన్ వాట్సాప్. కింద డిస్క్రిప్షన్ లో వాట్సాప్ నెంబర్ మెన్షన్ చేస్తామండి. బల్క్ ఆర్డర్స్ కూడా మేము యాక్సెప్ట్ చేస్తాము. అండ్ షిప్పింగ్ టైం వచ్చేసి one week to ten days time పడుతుంది అండి. Please reach us on WhatsApp. Thank you.